హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఇప్పుడే అందిన వార్త అండి, జగన్పై దాడి కేసులో T.D.P. టాప్ నాయకుడు అరెస్టు. ఆ వివరాలు అయితే ఈ వీడియో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడం ద్వారా ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అవునట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారని నేను చేసే లేటెస్ట్ అప్డేట్ న్యూస్ ముందుగా మీ వరకు అయితే రీచ్ అవుతుంది. ఇక వివరాలు చూసుకున్నట్లయితే ఏపీ సీఎం జగన్పై రాళ్ల దాడి కేసులో కీలక పరిణామం చోటు చేసుకుందండి. సీఎం జగన్పై రాయి వేసిన నిందితుడు సతీష్ని పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ క్రమంలోనే ఈ కేసులో అతడు ప్రథమ ముద్దాయిగా పోలీసులు నిర్ధారించారు. సో రాయి వేసిన సతీష్ని నిర్ధారించి అతన్ని ప్రస్తుతం అరెస్ట్ చేసి విజయవాడ కోర్టులో ప్రవేశపెట్టారు పోలీసులు. ఈ కేసులో మరికొందరిని అరెస్ట్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. తాజాగా విజయవాడ సెంట్రల్ T.D.P. మాజీ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు ఇంటి వద్ద అయితే పోలీసులు భారీగా మోహరించారు. దీంతో ఆయన్ను ఏ క్షణంలో అయినా కూడా అరెస్టు చేస్తారని అయితే తెలుస్తోంది. సో ఇది ఇలా ఉండగా ఈ విషయం తెలుసుకున్న T.D.P. కార్యకర్తలు భారీగా అక్కడకు చేరుకుని వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారండి. సీఎం జగన్పై రాళ్ల దాడి చేయించింది బోండా ఉమానే అని వైసీపీ నేతలు ఆరోపిస్తూ ఉన్నారు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ఈ దాడి జరగడం, అది కూడా T.D.P. ఆఫీస్ సమీపంలోనే ఈ ఘటన చోటు చేసుకోవడం అనేది బోండా ఉమా పైన అయితే వైసీపీ నేతలు అనుమానం వ్యక్తం అయితే చేస్తున్నారు. ఇదిలా ఉంటే నిందితుడు సతీష్ తండ్రి విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ T.D.P. కార్యకర్తే అనైతే ప్రచారం జరుగుతోంది. సో తాజాగా బోండా ఉమా ఇంటికి పోలీసులు చేరుకోవడంతో అక్కడ ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుందండి. సీఎం జగన్ రాళ్ల దాడి కేసులో బోండా ఉమాను పోలీసులు విచారించే అవకాశం ఉంది. ఒకవేళ ఆయన విచారణకు సహకరించకపోతే ఉమాను అదుపులోకి తీసుకుంటారని అయితే తెలుస్తోంది. దీంతో T.D.P. కార్యకర్తలు భారీ ఎత్తున T.D.P. కార్యాలయానికి చేరుకుంటున్నారు. అర్ధరాత్రి తర్వాత బోండా ఉమాను అరెస్టు చేస్తారనే ప్రచారం జరుగుతోంది. ఈ నెల 13న సీఎం జగన్ చేపట్టిన మేమంతా సిద్ధం యాత్రలో భాగంగా విజయవాడలో ప్రవేశించిన ఈ రోజే ఆయనపై రాయి దాడి చేశారు. సో బస్సుపై నుంచి అయితే సీఎం జగన్ ప్రజలకు అభివాదం చేస్తున్న సమయంలో రాయి దాడి అయితే చేశారండి. సో రాయి తగలడంతో సీఎం జగన్ ఎడమ కనుబొమ్మపై అయితే గాయమైంది. ఈ కేసులో ప్రధాన నిందితుడు A1గా అయితే సతీష్ను, A2గా దుర్గారావును అయితే పోలీసులు అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచారు.